tandoori chicken అంటే దాన్ని చేయడానికి చాలా పెద్ద ప్రాసెస్ అని, ఎక్కువ ఆయిల్లో ఫ్రై చేయాలని, అంత కష్టపడి ఫ్రై చేసినా కానీ లోపల వరకు ముక్క ఉడకకుండా పచ్చిగా ఉంటుందని చేయకుండా బద్దకిస్తూ ఉంటాము. మరి దీన్ని ఈజీగా చేయడానికి ఆయిల్ ఏమి ఎక్కువ వాడకుండా చాలా సింపుల్ గా ఇంట్లోనే చేసుకునే విధంగా హోటల్ వాళ్ళు చెప్పిన సీక్రెట్ టిప్ తో మీ ముందుకు వచ్చేసాను. ఒక చిన్న టెక్నిక్ తో చాలా సింపుల్ గా చేసేవచ్చు. మరి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చికెన్ ఈ విధంగా కట్ చేయించుకుని మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలి. దీనివల్ల ముక్క లోపల వరకు మసాలా అంతా కూడా పట్టి చాలా టేస్టీగా తయారవుతుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని అందులో రుచికి సరిపడా సాల్ట్ ని, పసుపుని, కారాన్ని, అలాగే కలర్ కోసం కాశ్మీరీ చిల్లీ పౌడర్ ని వన్ స్పూన్ తీసుకున్నాను. వన్ స్పూన్ ధనియాల పౌడరు, అలాగే tandoori chicken మసాలాను కూడా వన్ స్పూన్ తీసుకోండి. దీనివల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే half table spoon pepper powder కూడా తీసుకొని టూ స్పూన్స్ పెరుగు వేసుకొని హాఫ్ నిమ్మతప్పని తీసుకుని ఆ రసాన్ని తీసుకోండి. ఇప్పుడు మొత్తం కూడా మిక్స్ చేసుకుని మొత్తం ముక్కలకంతా కూడా ఈ మసాలాని పట్టించండి. మసాలాని పట్టించిన తర్వాత ఒక గంట సేపు పక్కన పెట్టేశారనుకోండి, మొత్తం మసాలా అంతా కూడా ముక్కలు కూరి చాలా టేస్టీగా తయారవుతుంది. ఆ తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని దాంట్లో వాటర్ వేసుకుని పైన స్టీమ్ కోసం ఇలా హోల్స్ ఉన్న గిన్నెని పెట్టుకోండి. మీ దగ్గర ఇలాంటి బౌల్ లేదంటే ఇడ్లీ పాత్రలో కూడా చేసుకోవచ్చండి. అడుగున వాటర్ పోసేసి పైన ఒక ప్లేట్ పెట్టేసి దానిపైన chicken ముక్కలు పెట్టుకుని ఉడికించుకోవచ్చు. ఇప్పుడు పైన ఉన్న బౌల్ కి లైట్ గా ఆయిల్ అప్లై చేసుకుని దానిపైన ముక్కలు పెట్టుకుని పైన మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు స్టవ్ ని మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని బాగా ఉడికించుకోండి. ఇలా స్టీమ్ లో మనం chicken leg పీస్ ని ఉడికించేస్తే లోపల వరకు ముక్క అంతా కూడా ఉడికిపోయి చాలా టేస్టీగా రెడీ అయిపోతుందండి. ఇందులో నుంచి ఒక మంచి స్మెల్ అనేది రిలీజ్ అవుతుంది. ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని కాళ్ళ దగ్గర ఉన్న స్కిన్ అంతా కూడా ఊడిపోయినట్లయితే ముక్క ఉడికినట్టండి. అలాంటప్పుడు స్టవ్ మీద నుంచి దించుకొని ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఈ ముక్కల్ని ఫ్రై చేసుకోండి. మనం ఫ్రై చేసుకోవడానికి వేసిన ఆయిల్ కూడా పీల్చుకోకుండానే బాగా ఫ్రై అయిపోతాయండి. ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత మరోవైపుకి టర్న్ చేసుకుని అటు సైడ్ కూడా ఫ్రై చేసుకుని స్మోకీ ఫ్లేవర్ కోసం ఇప్పుడు ఇందులో ఒక గిన్నె పెట్టుకొని బొగ్గుని కాల్చి దాంట్లో వేసుకుని దీనిపైన కొద్దిగా నెయ్యి వేసుకుంటే పైనుంచి పొగ వస్తుందండి. అలాంటప్పుడు వీటిపైన మూత పెట్టేసి అలాగే ఉంచేసామనుకోండి, మొత్తం స్మోకీ ఫ్లేవర్ అంతా కూడా ముక్కకు పట్టి మొత్తం హోటల్ స్టైల్లో tandoori chicken అనేది రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సింపుల్ గా ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చు. హోటల్లో చేసే tandoori chicken లో టేస్టింగ్ సాల్ట్ యాడ్ చేస్తారండి. దానివల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి. అలా కాకుండా ఇంట్లోనే చాలా సింపుల్ గా ఇలా చేసుకుని తీసుకోవచ్చు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you so much for watching my video.